ప్రకృతి మనకు ఇచ్చిన గొప్ప వరాల్లో మునగాకుని మొదటి స్థానంగా చెప్పుకోవచ్చు. అన్ని ఔషధ గుణాలు కలిగిన మునగాకుని మన ఆహారంలో ఏదో రకంగా తీసుకోవడం చాలా మంచిదండి. నేను ఈరోజు మునగాకు కారం పొడి చేస్తున్నాను, మీరు కూడా చేసుకోండి. ముందుగా ప్యాన్లో ఒక స్పూను నూనె వేసుకొని ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు మినప్పప్పు వేసుకొని చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఈ పప్పు దినుసులన్నీ వేగడానికి కనీసం 15 నిమిషాలు పడుతుందండి. కొంచెం ఓపికగా వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ కాస్త దోరగా వేగాక మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, అరకప్పు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, మీ రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి చిన్న మంట మీద కలుపుతూ దోరగా వేయించుకోవాలి. నేను ఉప్పును ఇలా దినుసుల్లో వేసే వేయించుతానండి. ఇలా ఉప్పును వేసుకోవడం వల్ల ఆ వేడికి కరిగిపోయి మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు అంతా బాగా కలుస్తుంది. ఇలా వేయించుకున్న దినుసులన్నింటినీ ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో మరి కాస్త నూనె వేడి చేసి 4 కప్పుల మునగాకు వేసుకోవాలండి. పప్పులు, ధనియాలు, జీలకర్ర 4 కప్పులు అయ్యాయి కాబట్టి వాటికి సమానంగా మునగాకు వేసుకోవాలి. అలాగే మంచి సువాసన కోసం 2 కప్పులు కరివేపాకు కూడా వేసుకొని చిన్న మంట మీద ఇలా కరకరలాడేలాగా వేయించుకోవాలి. కరివేపాకు, మునగాకు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇలా కరకరలాడేలాగా వేయించుకొని అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని పూర్తిగా వేడి చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కారపొడిని గ్రైండ్ చేసుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న కారపొడిని పూర్తిగా వేడి చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఏ కారం పొడినైనా సరే అన్నంలో కలుపుకునేటప్పుడు నెయ్యి కాకుండా స్వచ్ఛమైన నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనెతో కలుపుకొని తినండి. చాలా కమ్మగా ఉంటాయి. అసలైన రుచి ఏంటో మీకు తెలుస్తుంది.